ఇదంతా కూడా ప్రవక్త కాలంలో ఈద్గా, ఈద్ నమాజ్ చదివే ప్లేస్ అన్నమాట. ఇక్కడ కొన్ని మస్జిదులు నిర్మించడం జరిగింది, తుర్కీ వాళ్ళు నిర్మించారు. అది మస్జిద్ అలీ, ఇది మస్జిద్ అబూబకర్. ఇక్కడ వాళ్ళ ఇల్లులు ఉండేవి అని కూడా కొంతమంది చెప్తారు. కానీ ఇక్కడ వాళ్ళు మామూలుగా ఏం చెప్తారంటే, లేదు ఇదంతా కూడా ఈద్గా స్థలము, జస్ట్ వాళ్ళ పేర్లతో వాళ్ళ గుర్తులతో ఈ మస్జిద్ నిర్మించడం జరిగాయని చెప్తారు. ఇది వచ్చేసి మస్జిద్ అల్ గమామా, మేఘాలని బా గమామ్ అంటారు అరబీలో. ప్రవక్త గారి కాలంలో ఒకసారి మదీనాలో వర్షాలు లేకుండా పోయాయి. అప్పుడు ప్రవక్త గారు ఇక్కడ వచ్చి నమాజ్ ఇస్తిస్కా అంటారు, అంటే వర్షాల కోసం నమాజ్ చదవ చదువు చదివారనమాట ప్రవక్త గారు. అప్పుడు ప్రవక్త గారు ఖుత్బా కోసం ఎక్కినప్పుడు అప్పటికప్పుడు మేఘాలు వచ్చి వర్షం కురిసింది. అందుకు ఆ గుర్తుని గుర్తుంచుకుంటూ ఇక్కడ మస్జిద్ అల్ గమామా అనేది నిర్మించడం జరిగింది. अभी हमारे पीछे जो मस्जिद है, मस्जिद का नाम है मस्जिद अल गमामा। गमाम बोलते हैं अरबी में बादल को। आप सल्लल्लाहु अलैहि वसल्लम के ज़माने में एक मरतबा कहत साली हो गई, बारिश मुकम्मल बंद हो गए। तो आप लोगों को मालूम है कि बारिश के लिए एक नमाज है मुस्तकिल शरीयत में, नमाज का नाम है नमाज इस्तिस्का, सलातुल इस्तिस्का कहते। तो आप सल्लल्लाहु अलैहि वसल्लम सहाबा को सबको साथ में लेकर, बच्चों को, सहाबा को सबको लेकर यहाँ पर आए। आने के बाद आप सल्लल्लाहु अलैहि वसल्लम यहाँ पर नमाज इस्तिस्का अदा करें। तो आप सल्लल्लाहु अलैहि वसल्लम खुतबा देने के वास्ते अभी मिंबर पर चढ़े ही थे और आप सल्ल आप सल्लल्लाहु अलैहि वसल्लम दुआ करने ही वाले थे, तो अल्लाह की तरफ से बादल आए और आकर बारिश हुई। तो बादल जो जहाँ पर आए थे ना, वो इसी जगह पर। अच्छा, उसके अलावा यहाँ ये, ये इस मस्जिद के साथ एक और वाक़या ये जुड़ा है कि आप सल्लल्लाहु अलैहि वसल्लम ईद के मौके पर इसी मस्जिद की जगह पर आप सल्लल्लाहु अलैहि वसल्लम खुतबा खुतबा ईद दिए थे और साथ में नमाज भी पढ़ाए थे। तो ईदगाह की जो नमाज की इमाम की जगह थी वो ये जगह थी। तो इन दो वाक़यात के चलते यहाँ पर ये मस्जिद बनाई गई और मस्जिद का नाम है मस्जिद अल गमामा। ठीक है, तो ये कुछ ख़ास ज़ियारतें थी जो हम लोगों को पैदल चलकर करना था, तो अल्हम्दुलिल्लाह हम लोग कर ले। उम्मीद है कि आप सब लोगों को समझ में आएगा। समझ में आया ना? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దుల్లాహ్ మీ అందరికీ తెలిసిందే, మాస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపున ఐదో తేదీన మన ఉమ్రా గ్రూప్ బయలుదేరింది. దాంట్లో ఉర్దూ వాళ్ళు, తెలుగు వాళ్ళు ఇద్దరు కూడా ఉన్నారు. ఉర్దూ వాళ్ళకి ఉర్దూలో, తెలుగు వాళ్ళకి తెలుగులో ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు ఉమ్రా అనేది చేయించడం జరిగింది. అయితే ఈ ఉమ్రా ప్రయాణం గురించి నేను ఇప్పుడు మన మొహమ్మద్ భాయ్ ఎవరైతే ఎల్లమంచిల నుంచి అల్హమ్దుల్లా నా దగ్గర బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్లో చదివారు కూడా, అలాగే నాతో పాటు ఈ ఉమ్రా ప్రయాణంలో కూడా వచ్చారు. ఎలా ఉండింది మన ఈ ఉమ్రా ప్రయాణం?
అల్హమ్దుల్లాహ్, అల్లా దయ వల్ల చాలా బాగుంది సార్. మ్యాక్సిమం అందరూ రావడానికి ట్రై చేయాలి. ఎవరైతే ఉమ్రా సంకల్పం చేశారో వాళ్ళందరూ రావడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఉలమాలతో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళతో వస్తే మనకు అన్ని వివరంగా చెప్తారనమాట. అంటే ఈ విధంగా రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఇక్కడ చేశారు, సహాబాల యొక్క వాళ్ళు వాళ్ళు ఈ విధంగా చేశారు అని అన్ని పూ అన్ని పూర్తిగా చెప్తారనమాట. ఉలమాలతో రావడానికి ముందుగా మనం ప్రయత్నం చేయండి.
హోటల్స్ ఏదైతే మీకు చెప్పడం జరిగిందో మక్కాలో ఐదు వందల మీటర్లు, మదీనాలో మూడు వందల మీటర్లు అని, దాన్ని తగ్గట్టుగా ఉన్నాయా లేకపోతే ఏదన్నా దాంట్లో డిఫరెన్స్ ఉండిందా?
లేదు లేదు, మీరు ఎలా అయితే చెప్పారో అలాగే ఉంది. మన మాజ్ హజ్ అండ్ ఉమ్రా టూర్స్లో మన ప్యాకేజ్లో ఎలాగైతే ఉందో ఆ విధంగానే ఉంది సార్.
జియారత్లు అవన్నీ ఎలా ఉంటాయి?
అల్హమ్దుల్లాహ్ జియారత్లు చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా ఎక్స్ట్రా చూపించారు అందులో, ప్యాకేజ్లో కాకుండా ఇంకా ఎక్స్ట్రా చూపించడం అయ్యిందనమాట ముఫ్తీ సాబ్ గారు.
ఉమ్రా మీతో ఉండి ఉమ్రాలు చేయిస్తామని ఏదైతే చెప్పడం జరిగిందో అది కూడా చేయించడం జరిగిందా?
అల్హమ్దుల్లాహ్ చేయించడం జరిగింది. అన్నీని మొత్తం నాలుగు ఉమ్రాలు అయ్యాయి. అల్హమ్దుల్లాహ్ అల్లా దేవుల చాలా మంచిగా అయ్యాయి. అది ముఫ్తీ సాబే ప్రత్యక్షంగా వచ్చి అందరితో ఉమ్రా చేయించారు. అది మాకు చాలా ఆనందంగా అనిపించింది. నేను పెద్ద పెద్ద ఉలమాలు రావడం అనేది చాలా మంచిదన్నమాట. అది నా ఉద్దేశం. అల్హమ్దుల్లాహ్
మీరు రికమెండ్ చేస్తారంటే వేరే వాళ్ళు ఎవరన్నా రావాలనుకుంటే రికమెండ్ చేస్తారు?
ఇన్షాల్లా ఖచ్చితంగా రండి. మాజ్ హజ్ అండ్ ఉమ్రా టూర్స్కి రండి కంపల్సరీ. ఎందుకంటే ఉమ్రా ఏ విధంగా చెయ్యాలి మొత్తం క్లియర్గా చే మొత్తం క్లియర్గా చెప్తారనమాట మన ముఫ్తీ సాబ్ గారు. ఇన్షాల్లా రావడానికి ప్రయత్నం చేయండి అందరూ మాజ్ అండ్ హజ్ అండ్ ఉమ్రా టూర్స్.
జజాకుముల్లా ఖైర్. అల్లాతో నేను దువా చేస్తున్నాను, అల్లా తబారక్ తాలా మన ఈ ఉమ్రా ప్రయాణాన్ని అలాగే ఈ ఈ ప్రయాణంలో మేము చేసిన పుణ్యకార్యాల్ని అల్లా తబారక్ తాలా అంగీకరించి మారు మారు మనల్ని ఈ హరమైన్కి అల్లా తబాలా అల్లా తబారక్ తాలా రప్పించాలని. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.